నాకు తెలిసి ఎక్కడా పెట్టలేదు. మొదటిసారిగా మన ఈ కొత్తపేట నియోజకవర్గంలో మొదలు పెట్టాము. అంతేకాకుండా దీని మీద మంచి రెస్పాన్స్ ఉంది. ఇంకొక బ్యాచ్ కూడా ఫ్యూచర్ లో సోలార్ అనే కాదు, ఇందాక నైస్ బోర్డ్ పవన్ గారు చెప్పారు, సోలార్ ఎనర్జీయే కాదు వేరేవి ఉమెన్ ఎంపవర్మెంట్ కానీ ఇంకా.
సర్వరాయ ట్రాక్టర్స్ గేట్ ఎదురుగా వివేకానంద వీధిలో స్వయంభువు శ్రీశ్రీశ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి పురాతన ఆలయంలో ఈ నెల 30వ తేదీన చందనోత్సవం నిర్వహించనున్నారు.
ఈ నెల 30వ తేదీ బుధవారం వేకువజామున 5:30 నుండి ప్రారంభమయ్యే కేవలం సింహాచల క్షేత్రంలో జరిగే విధముగా కాకినాడలో గల స్వామివారికి 60 సంవత్సరముల షష్ఠి పూర్తి అయిన శుభ సందర్భముగా విశిష్టమైన పవిత్రమైన చందనాలంకరణ పూజా కార్యక్రమం ఇక్కడ కూడా జరుగుతుందని తెలిపారు. శ్రీ వరహాలక్ష్మి నరసింహస్వామి మహిమ నిదర్శన రూపంతో అందరికీ దర్శనంతో మన మనోవాంఛ సిద్ధించే స్వామివారికి దర్శించుకుని చందన అలంకరణతో పాటు వితరణ కూడా జరగను. మన కాకినాడ నగరంలో ఇంతటి విశేషమైనటువంటి స్వామివారి ఆలయం వెలిసిన మనం అదృష్టంగా భావించి ప్రతి ఒక్కరూ కుటుంబ సమేతంగా విద్య, ఉద్యోగ, ఆరోగ్యం, ఐశ్వర్యంతో పాటు మనోవికాసం ప్రసాదించే శ్రీ స్వామివారిని దర్శించుకుని కృపకు పాత్రలు కావాలని వారు కోరుకున్నారు.
ఓకే.
జై శ్రీరామ్. నా పేరు చెల్లూరు సత్యనారాయణ. నేను భారతీయ జనతా పార్టీ మన 27వ వార్డుకి ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను. అలాగే ఈ ఆలయంలో కమిటీ మెంబర్గా ఉన్నాను. ఈరోజు ముఖ్యంగా ఈ యొక్క మన కాకినాడ నగరంలో ఏకైక అతి పురాతనమైనటువంటి వరహ లక్ష్మీ నరసింహస్వామి గుడి ఏదైనా ఉన్నదంటే మన వివేకానంద వీధిలో దూదిమిల్ దగ్గర ఏరియాలో ఉన్నటువంటి ఈ యొక్క ఆలయం చాలా సుప్రసిద్ధమైనది. ఈ ఆలయానికి నిర్మించి ఇప్పటికీ 1964 నుండి 2025 వరకు 60 సంవత్సరాల వసంతాలు పూర్తి చేసుకుని షష్ఠి పూర్తి సందర్భంగా మన సింహాచల పవిత్ర క్షేత్రంలో జరిగే విధంగా మన నరసింహస్వామి ఆలయంలో కూడా చందనోత్సవం జరగాలనే సదుద్దేశంతో ఈ ఆలయ కమిటీ వారందరూ కూడా మేమంతా కూడా ఒక సమూహంగా ఏర్పడి ఈ రేపు 30వ తారీఖున బుధవారం నాడు జరిగే చందనోత్సవ కార్యక్రమానికి అందరినీ భక్తులందరికీ ఆహ్వానం పలుకుతున్నాం. ఈ సందర్భంగా ఈ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ఏవైతే పవర్ఫుల్ లక్ష్మీ నరసింహస్వామి వారు ఉన్నారో, మన మనోవాంఛలు ఏవైతే ఉన్నాయో అవి సిద్ధించే ఏకైక దైవం ఏదైనా ఉన్నారంటే మన లక్ష్మీ నరసింహస్వామి. అటువంటి లక్ష్మీ నరసింహస్వామి మన కాకినాడ నగరంలో ఏకైక ఆలయంగా మనకి ఇక్కడ సుప్రసిద్ధంగా ఉంది. భక్తులందరికీ కూడా మన కాకినాడ నగరంలో ప్రతి భక్తులు కూడా మన యొక్క లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఈ చందనోత్సవ కార్యక్రమంలో పాల్గొని వారి యొక్క కృపాకటాక్షాలతో పాటు చందనాన్ని స్వీకరించి అందరూ కూడా ధరించి ఈ యొక్క స్వామివారి కృపా పాత్రలు కావాలని కోరుకుంటూ ఈ యొక్క రేపు బుధవారం జరిగే కార్యక్రమానికి సుమారుగా 3000 మంది భక్తులతో ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ చందనోత్సవ కార్యక్రమం ప్రతి ఒక్కరూ కూడా విచ్చేసి భక్తులు కృపా కటాక్షాలతో పొందాలని కోరుకుంటూ జై శ్రీరామ్.